అమ్మా వినండి, ఇంకా కార్యక్రమం ముగించుకుందాం. మనకి వినండి, 24,000 కోట్లతో 11 రకాల సౌకర్యాలు 2026 లోపే ప్రతి గిరిజన గ్రామానికి ఇస్తారు.
29.
గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ, 2026 లోపే 11 రకాల సౌకర్యాలు ఇస్తారు. మన గ్రామానికి 2026 లోపే అందరికీ ఇల్లులు వచ్చి, ప్రతి ఇంటికి కుళాయి వచ్చి, ఊరు మొత్తం సీసీ రోడ్లు పడి, తర్వాత ప్రతి ఇంటికి కరెంట్ ఉండి, ముఖ్యంగా మనం సోలార్ లైట్లు పెట్టుకొని, కరెంట్ పోయినా కూడా వెలిగేలాగా సోలార్ లైట్లు పెట్టుకొని, మన ఊర్లో ఉన్న ప్రతి ఒక్కడు చదువుకొని ఏదో ఒక చిన్న చితక ఉద్యోగం చేస్తూ, ప్రైవేటో గవర్నమెంటో ఏదో ఒకటి మంచి విద్య పొంది, అలాగే మనకుండేటువంటి పనులు, బుట్టలు అల్లడము, అడ్డాకులు కుట్టడము, రకరకాల చేతి వృత్తులు, వాటిలో మనం నైపుణ్యం సంపాదించుకొని ఏదో ఒకటి పని చేసుకుంటూ దాని ద్వారా ఆర్థికం పొందడము, తర్వాత అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసము మనము తగు జాగ్రత్తలు తీసుకుంటూ అందరికీ ఒక మంచి ఆహారపు అలవాట్లు, అంటే మంచి ఫుడ్ తీసుకోవడం, కాచి చల్లార్చిన గోరువెచ్చని నీటిని తాగడం, ఇలాగ మంచి ఆహారపు అలవాట్లు అలవాటు చేసుకొని పౌష్టికాహారం తీసుకునేటువంటి అలవాట్లు మనం అలవాటు చేసుకోవడము. తర్వాత మన జీవనోపాధులు ఇప్పుడు అనుకున్నాం కదా, మనకు ఎంత భూమి అవుతుందో అంత భూమి మొత్తం ఈ రామన్నవలస గ్రామంలో ఎన్ని వందల ఎకరాల భూమి ఉందో నాకు తెలియదు, కానీ అన్ని వందల ఎకరాల భూమి మొత్తం మనం సాగు చేసుకోగలిగితే 2026 లోపు అన్ని మొత్తం ఈ చుట్టూరా ఉన్నటువంటి భూమి అంతా ఏదో ఒక పంటతో మొత్తం మనం సాగు చేసుకోగలిగితే ఎంత ఆదాయం వస్తుందో చూడండి. అలాగా జీవనోపాధి మార్గాలు, ఉపాధి హామీ కానీ, ఈ పశు సంపద కానీ, మనకున్నటువంటి భూములు కానీ, ఇవన్నీ 2026 లోపు సాగు చేసుకొని, ప్రచార సాధనాలు, ప్రతి ఇంటికి ఏదో ఒక నెట్ కనెక్షన్, సెల్ ఫోన్ కానీ, టీవీ కానీ, లేకపోతే ఏదో ఒకటి మనం సౌకర్యం చేసుకొని ఈ సెల్ టవర్ వినియోగించుకొని, అలాగే తర్వాత వచ్చేటువంటి ఫైబర్ కనెక్షన్ వినియోగించుకొని, ఇలాగ మొత్తం 10-11 రకాల అన్ని మన గ్రామానికి 2026 లోపే వస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. ఊరు ఎలా ఉంటుంది? ఊరు రూపురేఖలే మారిపోతాయి. ఇప్పుడున్న ఇల్లులు కొంచెం అదో మాదిరి ఉన్నాయి. 2026 లోపు కనీసం ఒక 30-40 ఇల్లులు కన్స్ట్రక్షన్ అయ్యిందనుకో, 30-40 ఇల్లులు మంచిగా కనబడితే ఎంత బాగుంటుంది. కాబట్టి ఇలాగ అన్ని రకాలు పీఎం జన్మన్లో 11 రకాల సౌకర్యాలు మనకు కల్పిస్తున్నారు. కాబట్టి మనం చేయాల్సింది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది మాత్రం శ్రద్ధగా వినాలి. ఇవన్నీ రావాలన్నా మనం కొన్ని పనులు చేయాలి. అవేంటంటే, ప్రతీది ఏదైనా కూడా మనకున్నటువంటి కార్డుల ఆధారంగానే వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మనకున్న ఆధార్ కార్డు, మనకున్నటువంటి రేషన్ కార్డు, మనకున్న బ్యాంక్ అకౌంట్, మనకున్న ఇన్కము, క్యాస్ట్, ఇలాగ అనేక రకాల కార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం కలిగి ఉంటేనే ఇవన్నీ మనకు వస్తాయి. అవన్నీ మనం జాగ్రత్తగా అన్ని అప్డేటెడ్గా ఉంచుకుంటేనే మనకు వస్తాయి. కాబట్టి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేదో అందరూ బ్యాంక్ అకౌంట్లు చేయించుకోండి. ఎవరికైతే క్యాస్ట్లు లేవో అందరూ క్యాస్ట్లు చేయించుకోండి. తర్వాత ఎవరికైతే అప్డేటెడ్ ఆధార్, అప్డేటెడ్ ఆధార్ అంటే పైన ఫోన్ నెంబర్ కనబడాలి, కింద పూర్తి డేట్ ఆఫ్ బర్త్ కనబడాలి, ఎప్పుడో పాత ఫోటో కాదు, ఇప్పుడు కొత్త ఫోటో కనపడాలి. ఇలాగ ఈ మూడు రకాలు కార్డులో ఉండాలి. ఆ మూడు కనుక మీలో ఎవరికైనా లేకపోతే వెంటనే మీరు కార్డ్ని మార్పించుకోండి. ముందే చెప్తున్నా, చాలామందికి ఫోన్ నెంబర్ లింక్ అవ్వలేదు, కొందరికేమో లింక్ అయినా కూడా కొత్త కార్డు తీసుకోలేదు. ఆ తీసుకున్న కారణంగా పూర్తి డేట్ ఆఫ్ బర్త్ తెలియట్లేదు, అలాగే ఫోన్ నెంబర్ ఏదో తెలియట్లేదు. కాబట్టి కంపల్సరీగా ఆధార్ కార్డు మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనమందరం గిరిజనులము, ఇవన్నీ రావాలంటే మనము కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికెట్ దగ్గర పెట్టుకొని ఉంచుకోవాలి. దానికోసం అని చెప్పి ఇన్కము, క్యాస్ట్ అందరికీ పంచాయతీ మొత్తం తీస్తున్నాము రీప్రింట్. అది కూడా ఎలా చేస్తున్నామంటే, దానికి చలానా కట్టి సర్టిఫికెట్ ప్రింట్ తీసి మంచిగా లామినేషన్ చేసి జిరాక్స్లు చేసి ఇస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము? లామినేషన్ చేయకపోతే దాన్ని తీసుకొచ్చి నలపడమా, చింపడమా, తడపడమా, లేకపోతే చెదపట్టనీయడం ఏదో ఒకటి జరుగుతుంది. అవన్నీ జరగకుండా ఉండడం కోసం లామినేషన్ చేస్తున్నాం. జిరాక్స్ ఎందుకు తీస్తున్నామంటే, మనము ఆ లామినేషన్ చేసింది డైరెక్ట్ తీసుకొస్తున్నాము. 2 రోజుల తర్వాత ఉపాధి హామీ వారు, స్కూల్ వాళ్ళు, లేకపోతే వేరే ఎవరో ఒకరు వచ్చి అర్జెంటుగా మీది క్యాస్ట్ జిరాక్స్ ఇవ్వండి అమ్మా, ఇన్కమ్ జిరాక్స్ ఇవ్వండి అమ్మా అంటే అప్పుడే మనం పనికి వెళ్ళాలనుకుంటాం. జిరాక్స్ ఇచ్చేటప్పటికి, వెళ్దాం అనుకునేటప్పటికి వాళ్ళు వచ్చి అడిగితే పనంతా వదులుకొని అక్కడికి వచ్చి జిరాక్స్ తీయించుకొని మళ్ళీ వీళ్ళకి ఇచ్చి వెళ్ళేటప్పటికి ఆ రోజు అయిపోతుంది. అలాగా ఒక పనికే ఒక రోజు అయిపోతే మనకు అనేక రకాల పనులు ఉంటాయి ఈ జిరాక్స్ల ఆధారంగా, రోజంతా వేస్ట్ అయిపోతుంది. అందుకనే మనం అడ్వాన్స్గా అది తీసిస్తున్నాం అన్నమాట. ఇది ఈ income, caste, bank account, Aadhaar card, ఈ నాలుగు మాత్రం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. అర్థమైంది కదా? ఈ నాలుగు కలిగి ఉండాలి. తర్వాత ఏదైనా మీటింగ్ ఉంది, లేదన్నా జిరాక్స్లు ఇవ్వాలి, లేకపోతే అక్కడికి వెళ్ళి తంబులు వేయాలనుకున్నప్పుడు మాకు పని వేస్ట్ అవుతుంది, లేకపోతే మేము శ్రమ అంత దూరం వెళ్ళలేము, మాకు అమౌంట్ ఖర్చు అవుతుంది, ఇటువంటి మాత్రం ఏం పెట్టుకోవద్దమ్మా. నేను ముందు కోరి కోరి మరి చెప్తున్నాను, ఎందుకంటే 2,39,000 ఇల్లు వస్తుంది, మీరు 3 జిరాక్స్లు అక్కడ తెచ్చివ్వండి అన్నప్పుడు ఇచ్చుకోకపోతే ఆ రోజు పోయేది మీకు మహా అయితే 300, 500, కానీ ఆ రోజు మీరు వెళ్ళకపోతే 2,30,000.